Welcome to Swargadamam village YouTube channel. Today concept మల్లె పుష్పం details. మల్లె పుష్పం జస్మీన్ చిన్నది, అందమైనది మరియు సుగంధభరితమైనది. ఇది సాధారణంగా తెల్ల రంగులో ఉంటుంది, కొన్నిసార్లు గులాబీ లేదా పసుపు రంగులో కూడా ఉంటుంది. మల్లె చెట్టు ఆకుపచ్చని ఆకులతో చిన్న పొదలా పెరుగుతుంది. దీని సుగంధం రాత్రి సమయంలో మరింత తీవ్రంగా ఉంటుంది. భారతదేశంలో మల్లె పుష్పాలు సాంస్కృతికంగా, ఆధ్యాత్మికంగా ముఖ్యమైనవి. వీటిని పూజలు, వివాహాలు మరియు జుట్టు అలంకరణలో ఉపయోగిస్తారు. మల్లె నూనె, జస్మీన్ ఆయిల్, అత్తరు తయారీలో ఉపయోగపడుతుంది. ఇది ఒత్తిడిని తగ్గించి మనసును ఉత్తేజపరుస్తుంది. మల్లె పుష్పాలు తోటలు మరియు ఇండ్లలో అలంకరణకు ఉపయోగిస్తారు. ఈ పుష్పం ప్రేమ, సౌందర్యం మరియు స్వచ్ఛతకు చిహ్నంగా పరిగణించబడుతుంది. Please like, share, comments, subscribe Swargadamam village YouTube channel.